ఓయూలో for social justice and self respect day run శనివారం ఉదయం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆర్ట్స్ కళాశాల నుండి ఎన్సీసీ గేట్ వరకు C B N fans association, school of C B N వారి సంయుక్త ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా for social justice and respect day three K run నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని చంద్రబాబు అభిమాన సంఘం జాతీయ అధ్యక్షులు విద్యార్థి తలారి శ్రీనివాసరావు, క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రాజకీయాల్లో సామాజిక న్యాయాన్ని చేతుల్లోకి చేసి చూపించిన గొప్ప సామాజిక విప్లవకారుడు ఎన్టీ రామారావు అని అన్నారు. అనంతరం క్రీడల్లోని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు.
లో తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై మూడేళ్ల సందర్భంగా ఈరోజు
ఇప్పుడంటే ఇప్పుడంటే
ఎన్టీఆర్ గారికి సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించారు. అంతకుముందు మీకు తెలుసు, గతంలో ఇలా పాలన పాలనలో ఏ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలో ఏ ఏ వర్గాలకు ఎక్కువ ప్రాతినిధ్యం మీకు తెలుసు. కానీ అన్నగారు వచ్చినాక గొడుగు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ పెట్టినాక ప్రశ్నించే హక్కు కానీ, తర్వాత మనకు రాజకీయ వ్యవస్థలో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చాలా మంది పిలిచి మరి ఉచితంగా సీట్లు ఇచ్చుకొని గెలిపించుకున్న ఘనత అన్న ఎన్టీఆర్ది. కాబట్టి ఈ సందర్భం సోషల్ జస్టిస్ పెట్టుకున్నాం. ఈ సందర్భంగా అన్నగారికి అందరం ఒక రెండు నిమిషాలు మౌనం అర్పించి తర్వాత జోహార్ ఎన్టీఆర్. ఇక్కడ క్రీడాకారుల ఐక్యత, క్రీడాకారుల ఐక్యత, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు. పార్టీని ఎన్నుకున్న గొప్ప సామాజిక విప్లవకారుడు నందమూరి తారక రాముడు. పార్టీ పెట్టడం కాకుండా ఆ పార్టీ మేనిఫెస్టోను వంద శాతం అమలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇక లాలాంటి వాళ్ళు నిలబడి మాట్లాడుతుంటే అన్న నందమూరి తారక రావు పెట్టిన సామాజిక న్యాయ సిద్ధాంతమే. ఆ సందర్భ నేడు చంద్రబాబు నాయుడు గారి అభిమాన సంఘం మరియు స్కూల్ ఆఫ్ సిబిఎన్ వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా నడిచిన ఈ ప్రోగ్రాంకి నాకు అడగగానే చేయూతనిచ్చి సహకారం చేసి ప్రోత్సహించిన తార్నాక కమ్మ సంఘం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా.
ముందుకు రండి.
ప్రోగ్రాంకి నాకు కొంచెం టీచర్లన్నా చేయండి అన్నట్టు చెప్తే వాళ్ళు వెంటనే నాకు ఫోన్లు చేసిన స్పోర్ట్స్ విద్యార్థులు తెలుగుదేశం పార్టీ కంచుకోవటం, ఎందుకంటే ఆనాడు బాబు గారు ప్రోత్సహించారు కాబట్టి.
ఈరోజు
ఏమంటావు?
థర్డ్ ప్లేస్ లక్ష్మీ కుమారి,
దారా చెల్లి.
సెకండ్.
అన్న చిన్న
కూడా మనం వేసుకోవాలబ్బా. పార్టీ సమస్య పార్టీ మనది, వర్కరే మనకు కావాలి.
సింధు సెకండ్. అదేవిధంగా అబ్బాయిలతో నేనేం తక్కువ కాదని ఫస్ట్.
అది బెస్ట్ చెల్లి. అంటే మీరు ఏ గోపి అలా బండి బండి కానా గోపి.
విజిల్ ఓకేనా? అవునర్ బాత్.
నందమూరి తారక రామారావు గారు స్వయంగా మూడు గంటలకు లేచి ఐదు గంటల దాకా రెండు గంటల యోగా వ్యాయామం చేసేటటువంటి ఒక విశిష్టమైన నియమబద్ధ జీవితం గడిపినటువంటి వ్యక్తి. ఆయనకి తెలుసు క్రీడల పట్ల, క్రీడాకారుల పట్ల ఎంతో అభిమానం ఉన్నది. అందుకే మన మిత్రులు చెప్పారు ఇప్పటిదాకా వారు క్రీడల్ని ఏ విధంగా ప్రోత్సహించారో. అలా క్రీడల్ని ప్రోత్సహించడమే కాదు, ఈ దేశంలో ఒక ఆరోగ్యకరమైనటువంటి జీవనం యువత గడపాలి అనేటువంటి ఆశయంతో వారు ఎన్నో మంచి పనులు చేశారు. అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ఈ ప్రజల కోసం నేనేం చెయ్యాలి అని పరితపించినటువంటి మహానేత శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడలో నడుస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు క్రీడాకారులకి, సమాజానికి సేవ చేసేటటువంటి దృక్పథంతో ఎంతో సేవలు అందిస్తున్నారు. వారందరికీ కూడా వారి సేవలు ప్రజలందరికీ అంది మరింత ఇతోధికమైనటువంటి శుభోదయం జరగాలని ఆకాంక్షిస్తున్నాను. సెలవు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం చంద్రబాబు నాయుడు గారి అభిమాన సంఘం మరియు స్కూల్ ఆఫ్ సిబిఎన్ సంయుక్త ఆధ్వర్యంలో social justice run three K రన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా దీని ఉద్దేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అయినాకనే సామాజిక న్యాయానికి సమరశంఖం పూరించాడు అన్న నందమూరి తారక రామారావు. జ్యోతిరావు ఫులే, పెరియార్, బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న సామాజిక న్యాయానికి మాటల్లో కాకుండా చేతలు చూపించిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఈరోజు ఆయన స్థాపించిన పార్టీని, ఆయన ఆశయాలని, ఆయన యొక్క చేసుకొచ్చే సంస్కరణని ఈరోజు స్మరించుకోవటం ఒక తెలంగాణ వాడిగా, ఒక తెలుగు వాడిగా మా మీద ఉందని చెప్పి ఈరోజు క్రీడాకారులకు క్రీడాన్ని పెట్టాం. తర్వాత ఆ తర్వాత నలభై మూడు సంవత్సరాలు ఈ పార్టీని కాపాడుతున్న చంద్రబాబు నాయుడు గారు అనేక అడుగు ఒడిదుడులు వచ్చినా కూడా ప్రతిపక్షంగా, తర్వాత ముఖ్యమంత్రిగా ఎన్నున్నా కూడా ఇలా పార్టీని ఇంత బలోపేతంగా ఉందంటే ఆయన యొక్క లీడర్షిప్ లక్షణాలు, ఆయనలో ఉన్న ఆయనలో ఉన్న తర్వాత ఒక గొప్ప సుపరిపాలన అనుభవం చెప్తున్నాం. ఈరోజు మీరు చూడండి, ఆఫ్రో ఆసియా ఏషియన్ గేమ్స్ని తెలంగాణలో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెట్టి పదమూడు స్టేడియాలను అతి తక్కువ రోజుల్లో కట్టిండు. పదమూడు స్టేడియాలను అంతర్జాతీయ ప్రమాణాలతో కట్టిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క స్టేడియం కట్టలేకపోయారు ఇక్కడ. తర్వాత ఇక్కడ కోచ్ను పెట్టిండు. ఆయన పెట్టిన కోచ్లు తప్ప ఈ ఒక్క కోచ్ కూడా మనకి పెట్టలేదు. ఇది చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చూసుకుంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు శాతం క్రీడాకార రిజర్వేషన్ ఇవ్వడం పట్ల ఇవాళ క్రీడాకారులంతా కూడా సంతృప్తి వ్యక్తం చేస్తారు. అదే కాక ఆంధ్రప్రదేశ్లో పదమూడు వందల దర్జా పదిహేడు వందల మంది క్రీడలకి త్వరలో రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రకటించమంటే అతనికి క్రీడా పట్ల, క్రీడాకారుల పట్ల, తర్వాత క్రీడాకారులకు అభివృద్ధి పట్ల ఉన్న చిత్తశుద్ధి మనకు అర్థమవుతుంది. దయచేసి క్రీడాకారులు కానీ, క్రీడాభిమానులు కానీ, IT సెక్టర్లు కానీ రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ ఎంట్రీ కాబోతుంది. ఎంట్రీకి ముహూర్తం త్వరలో ఉంది కాబట్టి మీరు ఒక గొప్ప విజన్ లీడర్ మట్టుకు ఉండండి. ఒక గొప్ప ఉపాధి కోసం మళ్ళా మీరు సపోర్ట్ చేయాలని కోరుతూ అన్నా నందమూరి తారక రామారావు స్మరించుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వం ముందు పోతాం కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై చంద్రబాబు గారు, జై లోకేష్ అన్న.